Welcome to Agmarks. Telangana ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకోనుంది. భూమి లేని నిరుపేదలకు త్వరలో ప్రభుత్వం నుంచి భూముల పంపిణీ జరగనుంది. ఈ నిర్ణయంతో ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న కుటుంబాల్లో కొత్త ఆశలు చిగురించాయి. అసైన్డ్ భూముల సమస్యను పరిష్కరించేందుకు జిల్లా స్థాయిలో ప్రత్యేక కమిటీలను ఏర్పాటు చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ కమిటీలు పాత సమస్యలను మాత్రమే కాకుండా కొత్తగా ప్రభుత్వ మిగులు భూములను కూడా గుర్తించి అర్హులైన నిరుపేదలకు పారదర్శకంగా పంపిణీ చేయనున్నాయి. ఈ మేరకు రెవెన్యూ శాఖ రూపొందించిన ప్రతిపాదనలు ముఖ్యమంత్రి కార్యాలయానికి చేరాయి. త్వరలోనే దీనిపై తుది నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. ఇక ఈ కమిటీలకు జిల్లా ఇన్ఛార్జి మంత్రి చైర్మన్గా, కలెక్టర్ కన్వీనర్గా వ్యవహరిస్తారు. మిగిలిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇందులో సభ్యులుగా వ్యవహరిస్తారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు అసైన్డ్ భూములు ఇచ్చినా కాలక్రమేణా అనేక భూములు అనధికారికంగా ఇతరుల చేతుల్లోకి వెళ్లాయి. కొందరికి పట్టాలు ఉన్నా భూమి దక్కలేదు, మరికొందరికి భూమి ఉన్నా రికార్డుల్లో పేరు లేదు. ఈ గందరగోళానికి పరిష్కారం చూపేందుకు తెలంగాణ ప్రభుత్వం ముందుకొచ్చింది. ముఖ్యంగా 20 ఏళ్లు పూర్తి చేసుకున్న అసైన్డ్ భూములపై యాజమాన్య హక్కులు కల్పించే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. పట్టా పాస్బుక్ వచ్చిన తర్వాత రైతులు రైతు భరోసా, రైతు బీమా వంటి పథకాలకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అసైన్డ్ భూముల బదలాయింపు నిషేధ చట్టం 1977 ఉన్నప్పటికీ చాలా భూములు అధికారికంగా ఇతరుల చేతుల్లోకి వెళ్లాయి. ఈ సమస్యను మానవీయ కోణంలో పరిష్కరించాలని ప్రభుత్వం భావిస్తోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కమిటీలను రద్దు చేసి కలెక్టర్లకు అధికారాలు ఇచ్చినా ఆశించిన ఫలితాలు రాలేదు. ఇప్పుడు కొత్త కమిటీల ద్వారా శాశ్వత పరిష్కారం దొరుకుతుందని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో సుమారు 24.25 లక్షల ఎకరాల అసైన్డ్ భూములు ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. వీటిలో ఎక్కువ భాగం కుమరం భీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాయి. ఇతర రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు, కేరళలో అమలు చేస్తున్న విధానాలను పరిశీలించి 10 ఏళ్ల క్రితం అసైన్ చేసిన భూములపై కూడా హక్కులు కల్పించాలన్న దిశగా తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది.